ప్రేమ నమ్మకమైన యేసునామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుతూ మరి కోరహపుత్రులు రాసినటువంటి 45వ కీర్తనలో ఉండే ప్రవచనాత్మక అద్భుతమైన నిధులను మరి ఎస్తేరు జీవితంలో ఉండే ఔన్నత్యాన్ని కలుపుకుని ఆ ప్రవచనాత్మకంగా మన జీవితాలకు అన్వయించుకుంటూ చెప్పబడినటువంటి గొప్ప దైవభక్తురాలు యొక్క సందేశాన్ని నేను విని నేను రాయడానికి సాహసిస్తున్నాను. ప్రభు కృప మరి ఇటువంటి గొప్ప సందేశాలు మనకి ఎంతో గొప్ప ఆత్మీయమలు చేయాలని నేను ప్రార్థిస్తూ నేను మొదలు పెడుతున్నానండి. మరి నింద నీకు ఆగ్రహాన్ని కలిగిస్తుందేమో కానీ అది నిగ్రహాన్ని పరీక్షిస్తుంది. గుండె గాయపరుస్తుందేమో కానీ అది మనోబలాన్ని చాటి చెప్తుంది. పులి దెబ్బకు తాళలేని శిల శిల్పం కాలేదు. అంటే అన్ని దెబ్బలకు ఓర్చుకుంటేనే మనం మంచి వాళ్ళం కాగలము. అబ్రహాం లింకన్ ఏమన్నారంటే, ఒకరు విజయాన్ని సాధించారు అంటే మరొకరు కూడా ఆ విజయాన్ని సాధించగలరని నిరూపణైనట్టే కదా. స్వామి వివేకానంద అన్నది ఏంటంటే, ఏ పరిస్థితుల్లో అయినా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరిగిపోతాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఏమన్నారంటే, నీటిని అల్లను కేవలం చూస్తూ ఉండిపోతే నువ్వు సముద్రంలో ఎప్పటికీ దాటలేవు. మరి అబ్దుల్ కలాం ఏమన్నారంటే, విజయగాథలు చదివితే కేవలం సందేశాన్ని పొందుతావు కానీ ఓడిన కథలు చదివితే గెలుపు మార్గాలు కనుక్కోవచ్చు. ఎంతో చక్కగా చెప్తారండి. మరి కుటుంబ భారము మరియు శారీరక బాధలు మొదలవి అన్ని భారాలను విశ్వాసంతో దేవునికి అప్పగించాలి. ఆపై ఆందోళన లేకుండా ఉండాలి. లేకుంటే భక్తి కానీ ఆత్మవిచారణ కానీ స్థిర నిష్ఠతో నిర్వహించలేం కదా. మరి ఈ రకంగా జాగ్రత్త పడటం మనకి చాలా చాలా అవసరం. ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధలు లేని సంసారం లేదు, సమస్యలు లేని మనిషే లేడు. వీటన్నిటిని తట్టుకుని తాళుకుంటేనే దేవుని యొక్క శక్తితో మనం జయించగలం. మరి మన నడక నలుగురికి బాటేవ్వాలి, మన మాట అందరికీ మంచి అవ్వాలి, మన చెయ్యి 10 మందికి సాయపడాలి. అప్పుడే మన చరిత్రలో ఒక పేజీగా మిగిలిపోతాం. దేవుని సేవకుడిగా పాటించేవి చాలా ఉన్నాయండి. మంచి స్నేహాన్ని, పరిశుద్ధతను, మరి మంచి సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. నోటిని, కోపాన్ని, కోరికల్ని అదుపులో ఉంచుకోవాలి. వివాహము, సువార్త పనిలో మరి తొందరపడకూడదు. మరి సమయాన్ని, ధనాన్ని, శక్తిని వృధా చేసుకోకూడదు. క్షమాపణ, సహనము, ప్రేమ, విశ్వాసము కలిగి ఉండాలి. పరిశుద్ధత, ధైర్యము ఇష్టపడాలి. సోమరితనాన్ని, అధిక ప్రసంగాన్ని, తొందరపడతనాన్ని వదిలించుకోవాలి. గర్వాన్ని, పాపాన్ని, అన్యాయాన్ని అసహించుకోవాలి. దేవునికి, విశ్వాసానికి అందుబాటులో ఉండాలి. ప్రార్థన, వాక్య ధ్యానము, సువార్త మర్చిపోకుండా ఉండాలి. నిజమైన బంధువులు మనకిచ్చిన కుటుంబమేనండి. సత్యమే తల్లట, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయే స్నేహితుడు, శాంతమే భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరుగురు మనిషికి అవసరమైనటువంటి బంధువులు. అది ప్రభు ఇచ్చిన వరం. మరి మట్టి కాలే కొద్దీ దృఢంగా ఉండి ఇల్లు కట్టడానికి ఇటుగా ఉపయోగపడుతుంది కదా. మరి జీవితంలో కూడా ఎన్నో బాధలు, దుఃఖాలు అతో కాలిపోతేనే మనము మరి సువర్ణంగా మెరుస్తాం, అది గట్టిపడతాం. అందుకని కష్టాలు మనకు ఉపయోగకరంగా ఉంటాయని, శ్రమనంతటి మేలాయనని దావీదు అన్నాడు కదా. మనకంటే ముందు వెళ్ళిన వారి కంటే గొప్పవారం కాదు, మన మంచివారం అని కాదు, దేవుని కృప వల్ల మనం జీవించామని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మనసులో పెట్టుకుంటూ మనం కీర్తనలు 45 కీర్తన కోరహపుత్రులు రాసినటువంటి కీర్తన గమనించుకుంటే అది నిజంగానండి. మరి ఇక్కడ న్యూజెర్సీలో మరి ఒక స్త్రీ సదస్సులో చెప్పబడినటువంటి స్పీకర్ గారు, అది మిస్సెస్ రత్న గ్రేస్ గారు, భర్త గారి పేరు రంగనాథం గారు, వారు పెద్ద ప్రొఫెసర్లు. మరి ఎన్నో సంవత్సరాలు EU EGFలో ఎంతో అద్భుతమైన సేవ చేసిన వారు. మరి మా సొంత అన్నయ్యలు కూడా EGFలో EUలో చాలా గణనీయమైన సేవ మా బంధువులు కూడా చేస్తూ వచ్చారు, ఇప్పటికీ ఉన్నారు. అయితే మా అన్నయ్య కూడా ఎన్నో పాటలు రాశారు, 500 పాటల వరకు రాశారు గంటా పీటర్ సింగ్ గారు. EGF EU పుస్తకంలో అన్నయ్య పాటలు సందేహమేళ, బండసన్న పౌరమ, రాకడ సమయంలో, నశించు ఆత్మలు ఎన్నియో, మరి ఈ రకంగా చాలా పాటలు ఆయన రాయడం జరిగింది. అవన్నీ పుస్తకాలు EGF వాళ్ళకి సుపరిచితమైన పాటలని నేను సంతోషపడ్డాను వారు మాట్లాడినప్పుడు. అయితే ఆవిడ చెప్పిన వాళ్ళందరూ కూడా ఆత్మీయంగా ఎంతో బలపడినటువంటి గొప్ప విశ్వాసులండి EGF భక్తులు. చాలామంది మన అమెరికాలో కూడా నేను కలుస్తూ ఉంటాను వారిని, స్పీకర్స్గా కానీ మెంబర్స్గా కానీ. వారందరూ కూడా మంచి ఫౌండేషన్ కలిగి ఉన్నారు. కీర్తన 45:13లో అంతఃపురంలో రాజకుమార్తె మహిమగలది, ఆమె వస్త్రములు బంగారు బుట్ట పనిచేసింది. రాజకుమార్తె గుర్తింపు, డిగ్నిటీ, వైభవము, విఘ్నత విధి చూడగలము అని కొన్ని మోడల్స్లో మనం మరి ఆ రకంగా వర్ణించబడింది. మరి పాడదగింది దైవధ్యానం, ప్రేమగీతం కూడా అన్నారు. దివ్యమైన సంగతి నా హృదయం ఉప్పొంగుచున్నది, రాజుల గురించి రచించిన దాన్ని పలుకుచున్నాను. ఈ కీర్తనలో రాయల్ వెడ్డింగ్ గురించి రాయబడింది, రాజుల గురించి రాణి గురించి రాయబడింది. చివరి భాగంలో కుటుంబ వ్యవస్థ కూడా తెలుపబడింది. రాజు సొలొమోను మాత్రం రాయలే, ఎందుకంటే దేవానంద కదా. అది 45:6లో నీ సొలొమోను మా నరుల కంటే అతి సుందరుడు అని రాయబడింది. ఈ మాటలన్నీ కూడా ఎవరిని వర్తించేయి? యేసుక్రీస్తుని వర్తించిందని అది ప్రవచనాత్మకంగా రాయబడిందని చెప్పారండి. న్యూ టెస్టిమెంట్లో దీని రెఫరెన్స్ చక్కగా ఉంది. హెబ్రీ 1:8 ఇది ఎలా ఉందంటే మెస్సియానిక్ కీర్తన ఇది. మన రాజు మన సింహాసనం నిరంతరం నిలుస్తుంది, క్రీస్తుది, అవునా? అది కొరపుతులు ఎంతో ప్రవచనాత్మకంగా రాశారు. హెబ్రీ 1 దేవా నీ సింహాసనం నిరంతరం నిలుస్తుంది. ఎవరి సింహాసనం నిలుస్తుందండి? ఆయన రాజదండం న్యాయమైందని ఎవరిది? మరి ప్రభువేదే కదా. యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని చెప్పడానికి హెబ్రీ గ్రంథకర్త మరి హెబ్రీ పుస్తకం రాశాడు. పాత నిబంధనలో రాయబడింది, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, ఇది ఆయన గురించి దేవా దేవా అని చెప్పబడింది. క్రీస్తు గురించి ప్రవచనాత్మకంగా రాశాడు. ఇది త్రిత్వంలో మూడోది కూడా పరిశుద్ధాత్మ కూడా దానికి సాక్ష్యం ఇస్తున్నాడు. దేవా సంబోధన ఎంత గొప్పగా ఉందండి. ఎందరి తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవునికి దేవా అని పిలిచాడు. ఎందరో దైవత్వం అంగీకరించటకు విమర్శలు ఎన్నో ఉన్నాయి. ఈ వచనం కనువిప్పుగా అవుతుంది. దేవా అని పిలుపే ఎంతో గొప్పది, మరి గౌరవనీయమైనది. క్రీస్తు శిలువలో నా దేవా నా దేవా అని కూడా పలికారు. త్రిత్వములో మరి త్రియేక దేవునితో పరిశుద్ధాత్మ కుమారుడు చెప్పింది కూడా అదే కదా. అయితే యూదులకు అర్థం కావడానికి కూడా వ్రాయబడింది. త్రిత్వములో ఏకత్వం కనిపిస్తుంది. బ్యూటిఫుల్ హార్మోనీ 1 నుంచి 9 వరకు వచన అని రాజుని గురించి వివరించబడింది. పిలుపులో మర్యాద దేవాన్ని చూస్తాం. మరి రాజకుమార్తె వివరం ఏంటంటే, మరి రాజకుమార్తె సంఘాన్ని సూచన. అది రాకడలో గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి కూడా పట్టము కట్టబడిన సమయము అది చూపిస్తుంది. మరి మనము ఉపయోగకరమైన చక్కని వాక్యాలతో నిండిన బైబిల్ ఎంత విలువైందండి. ఎంత గొప్ప వాక్యము. దివ్యమైన సంగతి వివాహం ఏర్పరచబడింది. సజీవమైన ఉపమానం ఇదే. సజీవ ఉపమానం అంటే వివాహ వ్యవస్థ ఇది పారబుల్గా కనబడుతుంది. ఈ వ్యవస్థ దేవుడు ఏర్పరిచిన హార్మోని. ఈ రాజు ప్రతి వివాహం విషయంలో ప్రయారిటీ, పర్మనెంట్, ప్రైమరీ అని కూడా మనం చూసుకుంటాం. ఈ నరుల కంటే అతి సుందరుడు. రాజకుమార్తె అంటే రాజు కూతురు. ఆదికాండం 2లో అవ్వను చేశాడు దేవుడు. మరి అక్కడ భార్యాభర్తల యొక్క అనుభవంలో భర్త క్రీస్తు పాత్రను పోషిస్తే భార్య సంఘమును రోల్ పోషిస్తుందని బైబిల్ అంతా అర్థవంతంగా ఉంది. ఇక్కడ ఈ వాస్తవం గ్రహిస్తే రాబో రాయల్ వెడ్డింగ్కి ఈ భూలోకంలో పెండ్లి సూచనగా ఉంది. మనం అందరూ పెండ్లి విందుకు సిద్ధం కావాల్సిన వారంగా ఉన్నాం. 45వ కీర్తనలో రాజు రాణి సంగతుల గురించి రాయబడింది. రాకుమార్తె అంతఃపురంలో ఉంది. రాకుమార్తె రాజుగారి కూతురు రాజు యొద్దకు తేబడుతుంది. ఈ కుమార్తె ఆ దేవుని, మరి ప్రతి స్త్రీ కూడా దేవుని చేతి పనే కదా, ఆమె పోలికగానే చేశారు. ఈ ఉద్దేశంతో తన పోలికగా మనం చేశాడు కాబట్టి గాడ్స్ క్రియేషన్ ఇమేజ్, ఆ లైక్నెస్ మనలో ఉంది. మరి ఆ స్త్రీ యొక్క ఐడెంటిటీ గాడ్స్ హ్యాండ్ వర్క్, ఆయన చేతి పని, ఆయన పోలికలో స్వరూపంలో చేయబడ్డాం. పాపము చేరగా ఆ స్వరూపం పోగొట్టుకుంది అవ్వ, మనం కూడా పోగొట్టుకున్నాం. కానీ తిరిగి పునరుద్ధరించడానికే క్రీస్తు పేదవాడిగా ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి రక్తం ద్వారా విమోచించి మనల్ని తిరిగి లింక్ చేశాడు, తిరిగి బైండ్ చేశాడు ప్రభుతో. అది పాప నశించిపోయే వారికి ప్రాణం పెట్టి మరి ఆ రకంగా రీక్రియేట్ చేసిన దానిగా చేసుకున్నాడు. గొప్ప అనుభవం అది. కొంత క్రీస్తు సొంత రకంగా అంగీకరిస్తే సరైన సత్సంబంధము రెస్టోర్ చేయబడి తెగిన సంబంధం మళ్ళీ సరిచేయబడుతుంది కదా. సంఘంలో ఎలా నిర్మించబడింది అనగా క్రీస్తు కార్చిన రక్తమును బట్టి పొందుకుంటాం. పర్సనల్ ఎక్స్పీరియన్స్ మనం కలిగి ఉండాలి. అది డివైన్ డాటర్స్ అవుతాం. అది ఎంత చక్కటి మాట అండి. మరి identity of relationship with Jesus, మరి ఎంతో మరి దైవికమైన కుమార్తెలు అనబడతాం. మన గుర్తింపు క్రీస్తులో అనుబంధం బట్టి ఏర్పడుతుంది. వ్యక్తిగతంగా ఆయన చెందిన వారం కనుక అదే భావం నుండి వస్తుంది. ఒకసారి నికోదేము వచ్చాడు కదా క్రీస్తు దగ్గరికి, అప్పుడు ఎంతో చక్కని సంభాషణ జరుగుతుంది. వ్యక్తిగతంగా ఎంతో జ్ఞాని, వ్యక్తిగతంగా అనుబంధం విశ్వాసికి ఉండాలి. అది ఆత్మతో మరి మళ్ళీ పుట్టగలిగిన అనుభవం కావాలని నికోదేము కూడా చెప్పబడింది. క్రీస్తు మీకు ఇచ్చిన గొప్ప అవకాశం, దేవా నీతోనే ఉంటానని ప్రార్థించుకోవాలి. కుమార్తెగానే ఉన్నానా? సొంత రక్షణ కూడా చేర్చుకున్నామా? లేకపోతే మనం చేర్చుకోవాల్సిన భారము బాధ్యత మనకున్నది. మనమంతా డివైన్ డాటర్స్, డార్లింగ్ డాటర్స్. ఎంత చక్కగా చెప్పారండి. దేవుడు డార్లింగ్ కుమార్తెలు కుమారులను పిలుస్తున్నారండి. మరి వ్యక్తిగతంగా క్రీస్తు స్వీకరించినప్పుడు ఆ సొంత అనుబంధం మనతో ఉంటుంది. రాయల్టీ అండ్ రెస్పాన్సిబిలిటీ మనం దేవుని నుంచి పొందుకుంటాం. విలువ ఎక్కడి నుంచి వస్తుంది? క్రీస్తు నుండి సంబంధాన్ని బట్టి ఆ డిగ్నిటీ వస్తుంది. క్రీస్తుని బట్టి మనకు ఆ గౌరవం లభిస్తుంది. అందము మరి అదిరిపాటు, అందం ఉంటేనండి కొందరు ఎగిరెగిరి పడతారు, అదిరిపాటు ఉంటుంది. కానీ లేకపోతే కృంగిపోతూ ఉంటాం. కానీ ఈ రెండు ఉండకూడదు. మన విలువైన వారము, డార్లింగ్ డాటర్స్, ప్రభు క్రియేషన్లో ఉన్నామని అతిశయించాలి, సంతోషించాలి, తగ్గించుకొని స్తుతించాలి. ఆ స్ట్రగల్ అవ్వకూడదు. దేవుని బట్టి మన గౌరవం ఉంది. Wonderfully and fearfully made. 139వ కీర్తనలో ఎంత చక్కగా చెప్పారండి. దేవుని మన గర్భంలో కన్నులు, మరి మనమైతే ఏ తల్లి తన లోపల బిడ్డని ఎలా ఉందో చూడదు. స్కానింగ్ చూస్తే అది కూడా స్పష్టం ఉండదు. కానీ ప్రభుకి ఎక్కడ ముక్కు ఉండాలి, ఎక్కడ నోరు ఉండాలి అన్నీ స్పష్టంగా ఒక మనిషికి ఒక మనిషికి పోలికలు లేని స్థితిలో కొన్ని కోట్ల మనుషుల్ని విభిన్నంగా సృష్టించడం ఆయన వల్లే జరిగిందండి. ఒక సృష్టికర్తగా ఒక వ్యక్తిని చేశాడంటే మనిషిలో మనిషిని మనం పుట్టించగలిగిన యోగ్యత ఇచ్చాడంటే అది ఎవరు చేయగలరండి? దేవుడు తప్ప. మరి గర్భం నుండి మరి ఆశ్చర్యం భయం కలుగుతుందని కూడా చెప్పబడింది. He framed me in my mother's womb. మనం మనలాంటి వారు ఒకరు లేరు, యునీక్గా ఉన్నాం. విలువ ఇచ్చాడు. DNA కానీ, ఫింగర్ ప్రింట్స్ కానీ, కండ్లు బుక్ కానీ అన్నీ కూడా విభిన్నమైనవే, ఆయన ఏర్పరిచినవే. అంతఃపుర రాకుమార్తె కేవలం మహిమ గలది. ఆమె వస్త్రం బంగారు బుట్ట పనిచేసిందని రాయబడింది. My glory, my dignity comes from మరి డివోషన్, డెలిజెన్స్, ఇదంతా దేవుని బట్టే వస్తుంది. ఇది క్రీస్తులో గల సంబంధాన్ని బట్టి మన గౌరవము, మన ప్రశస్తమైన వారమని గ్రహించుకోవాలి. క్రీస్తు చెందిన వారమే గౌరవం పొందుతాం. మన position in Christ, royalty, dignity ఉంది. ప్రతి స్త్రీ దేవుని చేతి పని, దేవుని పోలిక, దేవుని స్వరూపం, గాడ్స్ ఇమేజ్, లైక్నెస్. అసలు మరి మనకి ఆ థియాలజీ కూడా మన ఈ పాటలో, మనం పాడుకున్న పాటలో ఎంతో చక్కని స్పష్టత ఉంటుంది. చిన్నప్పటి నుంచి బైబిల్ చదివి ప్రార్థించవచ్చు, కానీ క్రీస్తు స్వంత రక్షకంగా అంగీకరించే అనుభవం మనం మరి సంఘంలో బలపడిన అనుభవం మనకు ఉండాలి. పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మరి డివైన్ డాటర్స్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పాపులారిటీ మనకు ఎలా వస్తుంది? దేవుని బట్టే ఉంటుంది ఆ పలుకుబడి. క్రీస్తుని బట్టి మనకి మరి డివైన్ డాటర్స్ డార్లింగ్ డాటర్స్గా మనం టీవీగా వర్తున్న వాళ్ళంగా నిలబడగలమండి. రాజకుమారి మహిమ గలది. 45వ అధ్యాయంలో 9లో ఆమె రాజు యొద్దకు తీసుకుని రాబడింది, కుడిపక్క కూర్చుండబడింది. ఆ చక్కగా రాశారండి అక్కడ. అది సంఘము కుడిప్రక్క ఉన్నది. అయితే క్రీస్తు తండ్రి కుడిపక్క ఉన్నాడు. సామూహికంగా ఉన్నవారే సంఘం. మరి ఉరుముడి వారు. మరి యోహాను వాళ్ళ బ్రదరు తల్లి అడుగుద్ది కదా క్రీస్తుకి కుడిపక్క ఎడం పక్క ఉండమని. అది ఎంత అసాధ్యమైన పరిస్థితి. ఆమె సంబంధించిన స్థానం ఏదంటే నీ తండ్రి ఇంటి వారిని మరువకూడదు అన్నారు అక్కడ. మనం ఎక్కడ సంఘంగా మనం ఆయన కుడి పక్కన ఉండవారంగా ఉంటున్నాం. ఆ సంబంధం అనేది కన్సిడర్ చేయగలిగితే ఆల్ your devotions for కింగ్కి ఉండాలి, రెస్పెక్ట్ కూడా కింగ్కి ఇవ్వాలి. మరి ఆ డివోషన్ అంతా గౌరవంగా రెస్పెక్టబుల్గా మన రాజును గౌరవించవలసిన బాధ్యత మనది. ఆ రాయల్టీని మనం అతిశయించి గౌరవించుకోవాలి. అది ఆ అనుభవంలో అలా గౌరవంగా చూడగల రాణి మన బైబిల్లో ఎవరున్నారు? ఎస్తేరు ఉన్నది. అది ఎంత విలువైనటువంటి అనుభవాలు ఉన్నాయంటే, ఎస్తేరు పేద అనాథ బాల్యం నుండి మొర్దెకై పెంచాడు. మొర్దెకై దగ్గర ఎదిగింది, రాణిగా మారింది. ఎస్తేరు గ్రంథం పండుగల్లో ఆరంభమై విపత్తుగా ముగించిన అనుభవం ఉంది. వస్తి మరి ఎస్తేరు కూడా భార్యలై ఉంటే అక్కడ పబ్లిక్గా రమ్మన్నమాట. మరి ఒక రాజాజ్ఞ చెప్పారంటే చేయాలంతే, అది చేయకపోతే వాళ్ళు ఊస్టైపోతారు, ఇక అంతే, వైరైపోతారు. అయితే అలాగే వస్తి వెళ్ళిపోయింది. తర్వాత వాళ్ళ రాణి కోసం మరి వెతికినప్పుడు మరి అనుకోకుండా అద్భుతంగా దేవుని చిత్తంలో ఎస్తేరు భార్య అయింది. మరి అది తనకు తెలుసు ఆ పరిస్థితులన్నీ, ఆ కమ్యూనిటీ, ఆ కెలామిటీ అంతా, క్రైసిస్ అంతా అది పర్సనల్గా చూస్తూనే ఉంది. మరి అమ్మ నాన్న లేకుండా అనాథగా పెరగడం అది చాలా బాధకర అనుభవం. కానీ మొర్దెకై తన దత్తత తీసుకున్నాడు. ఎస్తేరు అందమైంది, సుందరమైంది. మరి మొర్దెకై ప్రేమ గలవాడు అంతే కదా, రూల్స్ ఉన్నాయి, స్ట్రిక్టోడు, ఎప్పుడు ఇలా చేయి అలా చేయి అని అన్ని కమాండ్లు ఇచ్చేవాడు అనమాట. ఓ లోబడేది. పెళ్ళికి ముందు లోబడింది, రాణి అయ్యాక కూడా లోబడిందండి. ఎంత గొప్ప విధేయత చూపింది. అది విధేయత నేర్చుకుంది. రాజు దగ్గర అది కొనసాగింది. రాజు దగ్గర కూడా అలాగే ఉంది, ఆయన దయను పొందింది. మరి ఇక్కడ చక్కటి మాట అన్నారు, మిస్ ఒబీడియన్స్ మిస్సెస్ ఒబీడియన్స్ అయిందట. మరి చాలామంది స్త్రీలు ఎలా ఉన్నారంటే మిస్ రెబల్గా ఉన్నారు, పెళ్ళయ్యాక కూడా మిస్సెస్ రెబల్గానే ఉన్నారు, భర్తలు బాధించేవారుగానే ఉన్నారు. వైస్ వర్స భర్తలు అలాగే ఉన్నారనుకోండి. అయితే మనం ఈ రకంగా ఈ మాటను గుర్తుపెట్టుకుందాం. She learn to trust God, దేవుని యెడల భక్తిగా ఉండగలిగింది 4వ అధ్యాయంలో. అందుకని తన చెలికత్తెలతో ప్రార్థన చేద్దాం రండి అని ప్రార్థన చేయించుకుంది. అంత కలిసి ప్రార్థించి ఉపవాసం ఉంది. మరి డిపెండ్ అయింది దేవుని మీద. ఒక్క రోజులో రాదండి భక్తి. అహంకారం ఉంటే కుదరదు. అహంకారం లేకుండా అందమైంది, అణుకువగలది. ఈ మాటలు చక్కటి మాటలు. అయితే ఈ అనుభవంలో మరి ఎస్తేరు యొక్క జీవితం చాలా చాలా విలువైంది. మరి దేవుడు మన క్యారెక్టర్ని బిల్డ్ చేస్తాడు. ఆ అంకుల్ దగ్గర నుంచి రాజు ఇంటికి చేర్చబడింది. మరి ఇంపైనదిగా దయ పొందిందిగా ఎస్తేరు ఉంది. ప్లీజింగ్ బిహేవియర్ చూపించింది. చాలా ఇష్టపూర్వకమైన చక్కని విధేయత గల ప్రవర్తన చూపించింది. కష్టంలో కరుగుదనం వస్తుంది కానీ ఆవిడ కరుగుతనంలో లేదు, మృదువుగా వచ్చింది. సున్నితంగా మాట్లాడే సమర్థత ప్రభు ఎడల ప్రార్థన ద్వారా పొందుకుంది. ఆమె తన జీవితాన్ని బట్టి ఎప్పుడూ తిట్టుకున్నట్లేదు, ఎవరిని తిట్టలేదు. మరి అడాప్టబిలిటీ ఉండింది. సీక్రెట్స్ అదంతా కూడా అంగులు నేర్పించాడు. ఆమె గుణగణాలు లేఖనాల నుండే వస్తాయి కదా. మనకు కూడా మన బిడ్డలు కూడా ప్రభువుని వాక్యాన్ని బాగా పఠించినప్పుడు వారిలో వారి క్యారెక్టర్ బిల్డ్ అవుద్దండి. వారి ఇన్లాస్ దగ్గర కానీ సమాజంలో కానీ వారి యొక్క ప్రవర్తన డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మన బిడ్డల్ని వాక్యంతో, ప్రార్థనతో, సహవాసంతో పెంచడం చాలా అవసరమని ఈ మొర్దెకై పెంచిన విధానం బట్టి గమనిస్తాం. మరి పెయిన్ ఇన్ పర్సనల్ లైఫ్, పాప ఎస్తేరుకి తన వ్యక్తిగత జీవితంలో అన్ని బాధలే, కానీ ప్లీజింగ్ మేనర్స్ పొందుకుంది. ఇష్టమైనటువంటి రీతిగా తను ప్రవర్తించింది. బాధలో నుంచి మృదువత్వం పొందింది. కోపింగ్ స్కిల్స్ తను సర్దుకుంది తన పరిస్థితులన్నీ. అడాప్టబిలిటీ గమనించుకుంది. యూదులకు 5 బుక్స్ కాండాలన్నీ కూడా చిన్నప్పటి నుంచి అప్పచెప్పేవాళ్ళు ఏంటండి. 5 కాండాలు కూడా, ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండం, ఇవన్నీ కూడా కంటత వచ్చేవి అన్నమాట. దాని ద్వారానే ఆ బిడ్డ ఫౌండేషన్ పొందింది భక్తిలో. ఇది ప్రవర్తన మార్చుకుంది. అలంకరణ గురించి కూడా 45 కీర్తనలో రాయబడింది. ఈ రకంగా ఏది కావాలంటే అది అడగచ్చు, కానీ ఆవిడ ఇది రానే కదా. కానీ లెస్ is more, అది కొంచెంలోనే ప్లెంటీగా తను ఉన్న దాంట్లో తృప్తి పడింది. సెల్ఫ్ కంట్రోల్ ఉంచుకుంది. వస్త్రధారణలో కానీ, అలంకరణలో కానీ, హెయిర్ స్టైల్లో కానీ అన్ని బైబిల్ చెప్పబడింది. గ్లోరియస్ విత్ ఇన్ అంటే మన హృదయ తన అంతరంగంలో గొప్ప అందాన్ని పెట్టుకుంది. గ్లోరియస్గా మహిమకరంగా ఉంచుకుంది. అవుట్ సైడ్ ఇన్సైడ్ కూడా పవిత్రతగా అంతరంగంలో ఉంచుకుంది. ఇద్దరు బ్యూటీ ఉంచుకుంది. క్వైట్గా సాధువైనట్టు మృదువైనట్టు స్వభావం కలిగి ఉంది. నేర్చుకుంటేనే మనం కొన్ని వస్తాయి కానీ కొన్ని మనం ప్రభు భక్తితో మనం కొన్ని నేర్చుకోగలం. తర్వాత హోలీ విమెన్, మన స్త్రీలు కూడా పరిశుద్ధతలో పవిత్రంగా ప్రవర్తన కలిగి ఉండాలి. మాట్లాడకుండా బిహేవియర్ ద్వారా మనం బిహేవియర్ ద్వారా, సైలెంట్ ప్రీచింగ్ ద్వారా భర్తలను మనం రక్షించుకోగలమని కూడా చెప్పారు కదా. మరి మన చూపుల ద్వారా, చేతల ద్వారా కూడా మన ప్రవర్తనని పవిత్రంగా చూపించడానికి గొప్పగా అవకాశం కూడా మనం చూసుకోవచ్చు. మరి మన మాట, మన గెస్చరు, బాడీ లాంగ్వేజ్ అంతా కూడా పవిత్రంగా ఉంచడానికి చూసుకోవాలి. Holy women that trusted God, obeyed husbands విధేయత చూపించాలి. అబ్రహాము 2 సార్లు భయపడిపోయి సోదరి అని చెప్పి అప్పచెప్పేశాడు. అయినా సరే కోపం తెచ్చుకోదండి సారా. యజమాని, my lord, యజమానిని అంటే ఎంతో చక్కగా పిలుస్తుందండి, my lord అని చెప్పుద్దండి. అది అంత గౌరవించింది. మరి భర్తలకి ఎంత గౌరవించాలో మనకు సారా నుండి నేర్చుకోవచ్చు. అన్ని ప్రతికూల పరిస్థితుల్లో కూడా, మరి ఎంత భయంకర పరిస్థితుల్లో కూడా నిబ్బరంగా ఎస్తేరు ప్రార్థన ద్వారా దేవుని నమ్ముకుని స్ట్రెంగ్త్ పొందింది. రాణి అయిన తర్వాత మొర్దెకై రిలేషన్షిప్ కూడా కంటిన్యూ చేసింది. నీవేంటి నాకు చెప్పేదని అనుకోలేదు, గర్వం పెట్టుకోలేదు, ఏం చెప్తే అది చేసింది. మరి పేరు మారింది, స్థలం మారింది, రాణి అయింది, ఎప్పటి వల్లే విధేయత చూపింది. రాజు ఎస్తేరుకు భర్త అయ్యాడు. ప్రార్థనా శక్తిని ఆశ్రయించింది. లోక పవర్ కన్నా దైవ పవర్ గొప్పదని ఆశ్రయించింది. దేవుడు ఎస్తేరు వెనుక ఉండి బలపరిచాడు. నన్ను బలపరచువానేందే సమస్తము చేయగలదన్న మాట ఆవిడ నెరవేర్చింది. ఆమె తన జనాంగాన్ని రక్షించింది. ఈ రోజు కొరకే మనం నువ్వు అక్కడ ఉన్నావేమో అని కూడా చెప్పి ఛాలెంజ్ చేశాడు. తను ఎంత తెలివిగా మాట్లాడాడండి మొర్దెకై, ఎంత సమయోచితంగా తనకి సలహాలు ఇచ్చాడండి. అటువంటి మెంటార్స్ మనకు కావాలండి. ప్రభు బిడ్డలు, ప్రభు సందేశాలు అటువంటి మెంటర్స్ ఉంటారు. మన పరిస్థితుల్లో మరి క్రీస్తు దగ్గరికి మనం ఎంతమంది తేగలుగుతున్నామంటే మన ప్రవర్తన ద్వారా ఆలోచించుకుందాం. ఆమె డ్యూటీ పరంగా నిలబడింది. తర్వాత రెండవ కరేజియస్గా ఉండేటువంటి అనుభవంగా ఉన్న వృద్ధ స్త్రీ నయోమి అండి. ఎన్ని కష్టాలు పడిందండి పాపం. తన ముందే భర్త, ఇద్దరు కొడుకులు పాటు ముగ్గురిని పోగొట్టుకుందండి. కానీ తన దుఃఖంలో తన బలహీనతల్ని తను తొందరపడి వచ్చినందుకు పశ్చాత్తాపడి ప్రభుని ఎంతగా ప్రేమించిందో, ఎలా అంగలార్చిందో అది ఇద్దరు కోడళ్ళు చూశారండి. తన భక్తిని చూసి తన దేవుడే మాకు కావాలనుకుని వస్తే కూడా వస్తానంత పాపం, కానీ నువ్వు వెళ్ళిపోమ్మా నీకు ఇష్టమైతే అని ఆవిడే పంపించేసింది. కానీ ఎస్తేరు మాత్రం నీ ఎక్కడ చస్తావో అక్కడ చస్తాను, నేను నీతోటే ఉంటానని వెంటబడింది. ప్రభుకి ఆ వంశంలో ఉండేటువంటి గొప్ప ఘనత పొందింది రీతు బోయజం చేసుకుని. అయితే 3 మరణాలు చూసి రిక్తురాలుగా ఉన్నప్పటికీ దేవుని ప్రేమను చూసి వీళ్ళు నయోమిలో ఉండే ఆ శ్రమలో తను చూసిన ప్రభు ప్రేమను వాళ్ళు గమనించారండి. అది గొప్ప గొప్ప మాదిరిగా చూపించిందండి. అత్తగారులు తను కూతురులాగా చూసుకున్నారు ఆ బిడ్డల్ని, కోడల్ని. అది మరి ఆ రకంగా ఇద్దరు ముగ్గురు ఇద్దరు విధవులే కదా ఆ కోడళ్ళు. పాపం తను కూడా my daughter అని చెప్పింది. ప్రతి చోట కూడా my daughter అనేదండి, కుమారి కుమారి అని చెప్పేది. ఆ రిలేషన్షిప్ ఎంతో గొప్పది. అంటి పెట్టుకుని ఉన్నది. అంత బాధలో కూడా దేవుణ్ణి హత్తుకుని ఉంది. ఆ దుఃఖంలో దేవుణ్ణి అంటి పెట్టుకునే కోడళ్ళు అది చూశారు. అది అలాంటి దేవుడే కావాలని రూతు కోరుకుంది. కష్టాలు దేవుడు మనల్ని ఎలా కంఫర్ట్ చేస్తున్నాడో గ్రహించుకుంది. రన్నింగ్ టు గాడ్ అనే లెసన్ నేర్చుకోవాలి. ప్రభు దగ్గర పరిగెత్తింది. అలాగే దేవుడు సహవాసం ఇచ్చాడు. ప్రేయరు ద్వారా, ప్రేయర్ ఫర్ Each others is necessary. ఒకరికొకరు ప్రార్థన చేసుకోవడం, ఒకరినొకరు ఆదరించుకోవడం చాలా అవసరం. అన్నీ బాగా జరుగుతాయి అనుకున్నారు కాదు, కష్టాలు దుఃఖాలు మన దేవుని ఎలాగా, మన వైఖరి ఎలా ఉంది, మనం ఎలా స్పందిస్తున్నామో దేవుడు గమనించి మనం ధైర్యపరుస్తాడండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. నేను ఇద్దరిని పోగొట్టుకున్నానండి. మరణమైన, హింస అయినా, బాధ అయినా ప్రభు ప్రేమ నుంచి ఎడబాపు నేరకుండా నా కన్నీటి లోయలో కష్టానిశలో కీర్తించి పాడే కృపనిచ్చాడు. మరి నిరీక్షణతో దేవుని వైపు చూడటానికి ధన్యత ఇచ్చాడు. మరి కన్నీటి లోయ ఉంది అయినప్పటికీ నిరీక్షణ ద్వారంగా, ఆకోరులో నిరీక్షణ ద్వారంగా చేసిన రీతిగా నా జీవితాన్ని మలుచుకుంటున్నాడు. మరి వెలుగులో సాధువైన మృదువైన లక్షణాలంకారాన్ని కాపాడుకోవాలి. కష్టాలను నమ్మటం, వ్యక్తిగతంగా నమ్మటం మరి ప్రక్క వారికి ఆశ్చర్యం కలిగిస్తుంది కదా. మేలు చేట మేలు చేత అయినప్పుడు మనం ఇతరులకు మేలు చేస్తూ మాట ద్వారా ఆదరించే వాళ్ళంగా ఉండాలి. అనేకులు ఊరటించే వారంగా ఉండాలి. ఆవేదనలో ఆరాధించుట ఇతరులను అదే ఆకర్షిస్తుంది. మన జీవితం వెనుక గాడ్స్ విల్లింగ్ వర్క్ ఉంటుంది. మనల్ని మార్చగల శక్తి ఉంటుంది. ఎస్తేరు నయోమి జీవితాల్లో వారిని దేవుడి ఎడల చూపిన ప్రేమ, వాళ్ళు గైడ్ చేసిన ఆ అనుభవాలు ఎంతో గొప్పవి. అంతరంగంలో పరిశుద్ధత, పవిత్రత కావాలంటే దేవునితో సహవాసం చేయాలి. ఇంకో ముఖ్యంగా ఉదయాన్నే ప్రభుతో మాట్లాడాలి. ప్రభు అట ఉదయాన్నే ఎవరు మాట్లాడతారా, ఎవరు మాట్లాడటానికి ఉదయం రావట్లేదని మరి యెషయాలో కూడా చెప్పబడిందండి. ఎంతో స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, చేతులు చాచే ఉంచుతున్నాడు. నయోమి సైలెంట్ ప్రీచర్గా ఉంది. మనల్ని దేవునికి అప్పగించుకొని మనం చూసిన వారు కూడా కంటేజియస్గా ఫెయిత్ ఉంచుకోవాలి. అంటువ్యాధిలాగా మన భక్తిని ఇతరులు అందించే వారిగా ఉండాలి. Prayer for each others are necessary. Esther ప్రార్థన ఎంతో బలమైంది. మనం కూడా ఈ రెండు అనుభవాలను జ్ఞాపకం ఉంచుకుంటూ రాజకుమార్తె సంఘంలో ఒక వ్యక్తులుగా మనము ఒక డార్లింగ్ డాటర్స్గా, మరి డివోటెడ్ డాటర్స్గా, సాక్ష్యమిచ్చే డాటర్స్గా మన కుటుంబ జీవితంలో మనకు ఎన్నో అష్టావధానం చేస్తూ ఉండే ఒక స్త్రీ, మరి ఒక తల్లిదండ్రులకు కుమార్తెగా, మరి భర్తకు భార్యగా, బిడ్డలకు తల్లిగా, మరి అత్తగారిగా, మరి సన్నిహితులకు బంధువుగా, మేనత్తలుగా, పెద్దమ్మగా, ఇవన్నీ ఉంటాయండి. ఎన్ని రకాలుగా సన్నిహితులతో మన స్నేహితులుగా ఇవన్నీ మన కర్తవ్యాలు చేయవలసిన బాధ్యత మనకుంది. ఇవన్నీ బాధ్యతల్లో మనం నమ్మకంగా ఉండటానికి ప్రభు మోకాళ్ళ జీవితం ఎస్తేరు ఎలా జయించుకుందో అలా ప్రార్థనా జీవితంలో మరి ఎలాగైతే వెనక్కి తిరిగి మరి నయోమి ఎలాగా కోడలికి ఇద్దరికి తన భక్తిని చూపించుకుని మార్చుకుందో అటువంటి భక్తి గల స్త్రీలుగా మనందరం మారుదాం. మరి మన మాతృక మనం చూసి మరి భర్తలు బాగుపడటానికి మనం సహకరిద్దాం. మన బిడ్డల్ని కాపాడుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.